నమస్తే అండి. karthika masam పూర్తవగానే గుర్తొచ్చే కథ ఏంటి? పోలి స్వర్గం. ఇంతకీ ఆవిడెవరు, ఎందుకు పూజిస్తారు మీకు తెలుసా? పోలిపాడ్యమి. కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే రోజునే పోలిపాడ్యమి అంటారు. ఈ రోజు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. karthika masam శివుని పూజిస్తే మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తారు. పోలిపాడ్యమి రోజున మహిళలు, యువతులు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నీటి కొలనుల్లో, చెరువుల్లో, నదుల్లో పసుపు కుంకుమలతో వదులుతారు. ఇలా ఎందుకు చేస్తారు, దానివల్ల కలిగే ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. karthika masam పూర్తవగానే గుర్తొచ్చే కథ పోలి స్వర్గం. ఇంతకీ ఆవిడెవరు, ఎందుకు పూజిస్తారు? ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. అంటే జాయింట్ ఫ్యామిలీ ఉండేది. ఆ ఫ్యామిలీలో ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. అందరిలోకెల్లా చిన్న కోడలైన పోలి అనే మహిళను చిన్ననాటి నుండి పూజలన్నా వ్రతాలన్నా చాలా ఇంట్రెస్ట్. చిన్నదైన కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుండి కూడా పోలమ్మకు దైవభక్తి చాలా ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమెకి కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమెకు ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకాలు ఉండేవి కావు. కానీ పెళ్ళైన తర్వాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయడానికి పువ్వులు కోయడానికి పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్తగారు. సాధారణంగా ఇంటి కోడలకి దైవభక్తి ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారైంది. పోలి అత్తకు తన మహాభక్తురాలనే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనక చేరి భజన చేయడం వల్ల ఆమెలో మరింత అహంకారం పెరిగిపోయింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టునే ఉంచి మిగతా కోడలు తీసుకుని గుడికి వెళ్ళి వచ్చేది. కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు అప్పగించి పోలి ఏమాత్రం బాధపడకుండా ఆమెకు పూజా సామాగ్రి ఏమీ అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడలతో అత్త నది స్నానానికి వెళ్ళింది. బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుండి పత్తిని తీసి వత్తిని చేసింది. చల్లని కవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించుకుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా నిర్మలమైన భక్తితో అందుబాటులో ఉన్న పూజా సామాగ్రితో తనను పూజించిన పోలి భక్తికి మెచ్చి పుష్పక విమానాన్ని పంపుతారు దేవతలు. ఊరు జనమంతా చూస్తుండగానే పోలి స్వర్గానికి వెళ్లేందుకు ఆ విమానంలో ఎక్కుతుంది. తనకంటే ముందు పోలి స్వర్గానికి వెళ్లడం సహించలేని అహంకారి అత్తగారు పోలి కాలు పట్టుకుని కిందకు లాగుతుంది. మిగతా నలుగురు కోడళ్ళు ఒకరి కాలు ఒకరు పట్టుకుంటారు. కోప్పడిన దేవతలు పోలీతో వారికి పోలిక లేదంటూ కిందికి నెట్టేస్తారు. పోలమ్మ స్వర్గానికి చేరుకుంటుంది. అందుకే మార్గశిర పాడ్యమి నాడు అరటి డొప్పలతో దీపాలు వెలిగించి పోలిని స్వర్గానికి పంపుతూ నీటిలో వదులుతారు. అలాగే తమకు పసుపు కుంకుమలు ఇవ్వాలని, తమకి స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటారు. ఇదే పోలిపాడ్యమి వెనుక ఉన్న నిజమైన కథ. పోలిపాడ్యమి నాడు పోలి స్వర్గం కథ విన్నా చదివినా శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ఈ పోలి స్వర్గం కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.